ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. పూర్వము చంపక దేశంలో శోభానగరం అనే పెద్ద పట్టణంలో ఒక వృద్ధ స్త్రీ నివసించేది. ఆమెకు ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురిలోనూ ఆరుగురు ఏవో చక్కటి పనులలోనూ ఉద్యోగాలలోనూ కుదురుకొని చక్కగా ధనార్జన చేస్తున్నారు. ఏడవ వాడైన శ్రీకరుడు ఏ పని చేయకుండా సోమరిపోతై సంపాదన లేకుండా తిరగసాగాడు. అందువలన అతనిని ఎవరూ గౌరవించేవారు కాదు. చివరికి కన్నతల్లి కూడా అతన్ని హీనంగా చూసేది. సంపాదించే కొడుకులకు రుచికరమైన భోజనాలు పెట్టి వారు తినగా మిగిలిపోయినవి ఎంగిలి పదార్థాలను శ్రీకరుడికి పెట్టేది. ఆ విధంగా శ్రీకరుడు ఎంగిలి కూడే ఆహారంగా బ్రతుకుతున్నాడు. క్రమక్రమంగా అన్నదమ్ములు ఏడుగురికి పెళ్లిళ్లు జరిగాయి. పెద్దవాళ్లు ఆరుగురు వారి భార్యలతో హాయిగా కాలం గడుపుతున్నారు. సంపాదన లేనివాడు సోమరిపోతూ అయిన శ్రీకరుడు ఎంగిలి తింటూ తింటూ దానినే తన భార్యకు అందిస్తూ ఉండేవాడు. ఆ ముదుసలి చూపిస్తున్న పక్షపాతమంతా శ్రీకరుని భార్య అయిన కళ్యాణి గమనిస్తుంది. ఒక రోజున శ్రీకరుడు తన తల్లికి తనపై గల ప్రేమ గురించి, ఆమె తనకు పెట్టే ఆహారం గురించి గొప్పలు చెప్పసాగాడు. అది విని కళ్యాణి ఉండబట్టలేక, ఓ స్వామి, మీ తల్లిగారు మీకు ఎటువంటి ఆహారం పెడుతున్నారో తెలియక ఇలా మాట్లాడుతున్నారు. చాటుగా కనిపెట్టి చూడండి, మీకే తెలుస్తుంది అని చెప్తుంది. సరే చూస్తాను, నువ్వు చెప్పిన మాటలో తేడా వస్తే ఏం చేస్తానో చూడు అని భార్యను హెచ్చరించి శ్రీకరుడు తన తల్లి చేసే పనులన్నీ ఓ కంట కనిపెట్టసాగాడు. ఒక రోజున పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ఆ ముదుసలి వారందరికీ మధురమైన మిఠాయిలు వగైరా పిండి వంటలు చేసి పెడుతుంది. శ్రీకరుడిని పిలవలేదు. శ్రీకరుడు చాటుగా అంతా కనిపెడుతున్నాడు. పెద్ద కొడుకులు కోడళ్ళు మొత్తం పన్నెండుగురు భోజనాలు చేసి వెళ్ళాక వాళ్ల విస్తరలలో వదిలేసిన పదార్థాలు ఏరి వేరే విస్తరలలో పెట్టింది. పిదప ఏమీ తెలియని దానిలా శ్రీకరుడి దగ్గరకు వెళ్ళి, నాయనా, నీ అన్నయ్యలు వదినలు భోజనం చేసేశారు, ఇక నువ్వు మీ ఆవిడ మాత్రమే మిగిలారు, వచ్చి తినండి అంటూ పిలిచింది. శ్రీకరుడు విస్తరి దగ్గరకు వెళ్ళి అందులోని పదార్థాలు అన్నీ తన అన్నలు వదినలు తిని వదిలివేసిన ఎంగిలి వస్తువులే అని గుర్తించాడు. అందుకతను ఎంతో బాధపడ్డాడు. తనకు తన భార్యకు ఆ పూట ఆకలిగా లేదని చెప్పి వచ్చేశాడు. ఆ రాత్రి శ్రీకరుడు తన భార్య దగ్గర చాలా బాధపడ్డాడు. కళ్యాణి అతనిని ఓదార్చింది. ఓ ప్రాణేశ్వరా, ధనం మూలం ఇదం జగత్. డబ్బులు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు. అన్నిటికీ మూలం ధనం. ఇదే మీరు సంపాదనా పరులైతే మన పరిస్థితి మరోలా ఉండేది అని హితవు చెప్పింది. భార్య మాటలు శ్రీకరుడికి నచ్చినాయి. తక్షణమే ధనార్జన నిమిత్తమై కృషి చేయాలనుకున్నాడు. మరునాడు ఉదయము తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా, డబ్బు సంపాదించడం కోసం పరాయి దేశాలకు వెళ్ళాలని ఉంది అన్నాడు. చాలా మంచిది నాయనా, వెంటనే వెళ్ళిపో అంది. శ్రీకరుడు మరలా భార్య దగ్గరకు వచ్చాడు. అప్పుడామె పిడకలు చేయడానికి పెరట్లో పేడ నలుపుతోంది. నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే జాగ్రత్తగా కాలం గడుపుకో అని చెప్పి తన చేతికి ఉన్న ఉంగరము ఆమె చేతికిచ్చి, నా గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచు అని చెప్పి, మరి నీ గుర్తుగా నాకేమైనా ఇస్తావా అని అడుగుతాడు. అందుకు కళ్యాణి, ఓ ప్రాణనాథ, మీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు, అయినను ప్రేమగా అడిగారు గనక కోపగించుకోకండే అంటూ పేడ నలుపుతూ ఉన్న తన చేతులని అతని వస్త్రంపై గుర్తుగా వేసింది. అతడు అది పేడగా కాక ఆమె ప్రేమగా అర్థం చేసుకున్నాడు. సంతోషంగా పరాయి దేశమునకు ప్రయాణమయ్యాడు. అక్కడకు వెళ్ళి ఒక వ్యాపారిని కలిసి తనకేదైనా ఉద్యోగం ఇప్పించమని ప్రాధేయపడతాడు. అప్పుడు ఆ వ్యాపారి మనసు కరిగి, జాగ్రత్తగా ఉండాలి సుమా అని హెచ్చరించి శ్రీకరుడకు తన వద్ద ఉద్యోగం ఇచ్చాడు. శ్రీకరుడు ఉద్యోగంలో చేరి ఎంతయో నమ్మకంగా పనిచేయసాగాడు. అతని పనితనానికి విశ్వాసపాత్రతకు మెచ్చుకొని ఆ వ్యాపారి శ్రీకరుడికి తన వ్యాపారంలో కొంత వాటా కూడా ఇచ్చాడు. శ్రీకరుడు ఇంకనూ కష్టించి పనిచేసి వ్యాపారం వృద్ధి చేశాడు. అలా పన్నెండు సంవత్సరాలు గడిచాయి. వ్యాపారి ముసలివాడైపోయాడు. అందువలన తన వాటా ధనము మాత్రం తాను తీసుకొని తక్కిన వ్యాపారం అంతా శ్రీకరుడికే అప్పగించి అతడు విశ్రాంతి తీసుకోసాగాడు. శ్రీకరుడు స్వతంత్ర వ్యాపారస్తుడయ్యాడు. అమితమైన ధనవంతుడై సుఖంగా కాలం గడపసాగాడు. ఇచ్చట అత్తవారింటి వద్దనున్న కళ్యాణికి నానాటికి బాధలు పెరిగిపోసాగాయి. అత్తగారు ఆమెను అనేక విధాలుగా కష్టాలు పెడుతుంది. ఇంటి పనంతా చేయించుకుని కనీసం కొద్దిగా అన్నం కూడా పెట్టదు. అందువల్ల కళ్యాణి అడవికి పోయి కట్టెలేరి అవి అమ్ముకుని వచ్చి దానితో జీవనం సాగించేది. ధనార్జనకై వెళ్ళిన భర్త ఎప్పుడొస్తాడా, తన కష్టాలు ఎప్పుడు తీరుతాయా అని ఎదురు చూసేది. ఇలా ఉండగా ఒకనాడు కళ్యాణి కట్టెలు కట్టుకుని తలపై పెట్టుకుని వస్తుండగా మధ్యలో ఆమెకు దాహం వేసింది. దగ్గరలో ఉన్న గ్రామం వచ్చే వరకు ఓపికగా నడిచింది. ఆ గ్రామంలోనికి రాగానే ఒకరి ఇంటికి వెళ్ళి మంచినీళ్ళు అడగబోయింది. ఆ సమయంలో ఆ ఇంటివారు సంతోషిమాత వ్రతం చేసుకుంటున్నారు. ఆ వ్రతాన్ని చూసి ఆమె దాహం మాట మర్చిపోయింది. ఆ పూజ మొత్తం పూర్తి అయిన తర్వాత చివరిలో కథను విని ప్రసాదం తీసుకుంది. తనకు కూడా ఆ వ్రతం చెయ్యాలని కోరిక కలిగింది. ఆ వ్రతకథంతా వారిని అడిగి తెలుసుకుంది. ఆ ఇంట్లో ఉండే ఇల్లాలు ఈ కళ్యాణిని చూసి, ఓ సౌభాగ్యవతి, ఇది సంతోషిమాత వ్రతం. దీనిని ప్రతి శుక్రవారం నాడు భక్తి శ్రద్ధలతో చెయ్యాలి. అలా నలభై శుక్రవారాలు వ్రతం చేసి నలభై ఒకటవ శుక్రవారం నాడు ఉద్యాపన చేయాలి. అప్పుడు ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల కోరిన కోరికలు తీరుతాయి, నిత్య సంతోషంగా జీవిస్తారు. ఈ వ్రతం చేసేవారు శుక్రవారం నాడు పులుపు పదార్థాలు మాత్రం తినరాదు అంటూ నియమాలను ఉద్యాపనా విధానాలను తెలియజేసింది. కళ్యాణి ఆ విషయాలన్నిటినీ పూర్తిగా అర్థం చేసుకుని మనసులోనే అమ్మవారికి నమస్కరించి కట్టెలు అమ్ముకోవడానికి బయలుదేరింది. మార్గమధ్యలో ఒక భాగ్యవంతురాలైన స్త్రీ పిలిచి ఆ కట్టెల మోపును కొనుక్కుని ఆమెకు కొంత ధనం అందించింది. అది చూసిన కళ్యాణి ఎంతో సంతోషంతో అదే రోజు సంతోషిమాత పూజ చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆ ధనముతో అమ్మవారికి కావలసిన పూజా ద్రవ్యాలన్నింటినీ తీసుకుని బయలుదేరింది. మార్గమధ్యలో ఒక దేవాలయం కనిపించింది. ఆ దేవాలయం ఏ దైవానిది అని అడిగగా అక్కడి వారు అది సంతోషిమాత దేవాలయమని బదులిచ్చారు.
వెంటనే కళ్యాణి అమితమైన సంతోషంతో ఆ గుడిలోనికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని అనేక విధాలుగా అమ్మవారిని ప్రార్థించి తాను తెచ్చిన పదార్థాలన్నీ అమ్మవారికి నివేదించింది. ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్ళింది. అది మొదలు ఆమె ఎంతో నియమంగా ప్రతి శుక్రవారం నాడు సంతోషిమాతను పూజించుచు వ్రత నియమాలను తూచా తప్పకుండా పాటిస్తూ కాలము గడపసాగింది. ఇలా కొన్ని రోజులు గడిచినాక ఒక శుక్రవారం రాత్రి సంతోషిమాత కళ్యాణికి కలలో కనిపించి, అమ్మాయి, ఇదిగో నీ భర్త చిరునామా అంటూ ఒక చీటీని వదిలి వెళ్ళింది. కళ్యాణికి మెలకువ వచ్చి చూడగా కలలో అమ్మవారు ఇచ్చిన చిరునామా కాగితము తన పక్కలో పడి ఉంది. ఆ అమ్మవారి దయకు మహత్యమునకు ఎంతగానో సంతోషించింది. ఆ చిరునామాలో ఉన్న విధంగానే తన భర్తకు ఉత్తరం రాసింది. అలా కళ్యాణి ఉత్తరం రాసిన వెంటనే శ్రీకరుని వద్ద నుండి ఆమెకు కొంత ధనము ఉత్తరము వచ్చినాయి. భర్త నుండి ఉత్తరం వచ్చిన వెంటనే తన కష్టాలు తీరిపోయాయని కళ్యాణి ఎంతగానో ఆనందించింది. ఇది ఇలా ఉండగా తన కోడలు కళ్యాణికి ఎక్కడి నుండో ఉత్తరాలు డబ్బులు వస్తున్నాయని సంగతి అత్తగారు పసిగట్టి ఆ విషయాన్ని తన పెద్ద కోడళ్లతో కూడబలుక్కుని అవి ఎచ్చటి నుంచి వస్తున్నాయో ఆరా తీయమని పిల్లలను పంపించింది. పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్ళి, పిన్ని, నీకు ఉత్తరాలు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అడగగా కళ్యాణి మీ పినతండ్రి గారి నుండే వస్తున్నాయి అని జవాబు చెప్పింది. అమాయకులైన పిల్లలు తమ తల్లుల వద్దకు వెళ్ళి కళ్యాణి చెప్పిన సంగతి చెప్పారు. పిల్లల అల్లరి ఆనందం చూశాక తమకు కూడా బిడ్డలుంటే బాగుండునని అనుకుంది కళ్యాణి. ఒకనాడు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని, నన్ను కటిక దరిద్రం నుండి తప్పించావు, నీ దయ వల్ల సుఖముగానే ఉన్నాను. కానీ స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైంది. కానీ నాకు పిల్లలు లేరు. కావున తల్లి, నన్ను నా భర్త చెంతకు చేర్చు, మా కాపురం నిలబెట్టు, నాకు కడుపు పండేలా చేయి తల్లి అని మరీ మరీ ప్రార్థించింది. ఆ భక్తురాలి ధర్మబద్ధమైన కోరికను నెరవేర్చేందుకు సంతోషిమాత ఒకనాటి రాత్రి శ్రీకరునకు బ్రాహ్మణ ముత్తైదువ రూపంలో కలలో కనిపించి, శ్రీకరుడా, నీవు వివాహితుడవు, నీకు యోగ్యురాలైన భార్య ఉంది. ఆమెను ఇంటి వద్దే వదిలిపెట్టి వచ్చావు, అది మర్చిపోయావు. ధన సంపాదన ఒకటే జీవితంగా కాలం గడుపుతున్నావు. ఇట్లయితే పెండ్లి ఎందుకు చేసుకున్నావు? నీచెంతే ఉండాలని, చిలకా కోరింక వలె కాపురం చేసుకోవాలని ఆ పిల్లకు మాత్రం కోరికలుండవా? కావున నువ్వు వెంటనే మీ ఇంటికి వెళ్ళు, ఆమెను కూడి సుఖముగా సంసారం చేసుకో. నేను చెప్పినట్లు చెయ్యక నా మాటను తృణీకరించినా నా ఆగ్రహమునకు గురి అయ్యదవు అని హెచ్చరించింది. దానితో శ్రీకరుడు ఉలిక్కిపడి నిద్ర లేవగానే కలలో కనిపించిందెవరో దేవతయని భావించి చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించి, తల్లి, అన్నీ తెలిసిన అమ్మవు, నా కష్టాలు మాత్రము ఎరుగవా తల్లి? ఈ వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందుల వలన ఇంతకాలము కాలు కదపలేకపోయాను. నా మీద దయ ఉంచి నా చిక్కులు ఎంత త్వరగా తొలగిస్తే అంత త్వరగా నేను నా గ్రామానికి బయలుదేరతాను. భారము నీదే అమ్మా అని మొక్కుకున్నాడు. అతని మొర విన్న ఆ తల్లి అతనిని కరుణించింది. ఆమె అనుగ్రహం వలన వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులన్నీ ఇట్లే తొలగిపోయాయి. రావలసిన సొమ్మంతా చేతికి వచ్చేసింది. ఆ ధనమంతా మూటగట్టుకుని అమ్మవారికి నమస్కరించుకుని తన భార్య వద్దకు ప్రయాణమయ్యాడు. ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అమ్మవారు కళ్యాణికి కలలో కనిపించి, అమ్మాయి, నీ భర్త నీ కోసం బయలుదేరాడు. సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు నీ కట్టెల మోపును మూడు భాగాలుగా చేసి ఒకటి నదీ తీరాన పెట్టు, మరొకటి నా గుడిలో పెట్టు, మూడవది నీ తలపై పెట్టుకుని నీ భర్త ఇంటి వద్దకు రాగానే అతనికి వినపడేటట్టు మీ అత్తగారితో, ఓ అత్త, నా పొట్టె రొట్టెలు నాకు పెట్టు, ఆకలిగా ఉంది, నా చిప్ప నీళ్లు నాకు పొయ్యి, త్వరగా వచ్చి మోపు దింపుకో, మెడ నొప్పిగా ఉంది అని కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కలలోనే మాయమైపోయింది. శ్రీకరుడు నదీ తీరంలో దిగేసరికి చాలా చలిగా ఉంది. ఆ చలిలో భార్య గుర్తుకు వచ్చింది. అంతలో అక్కడ కళ్యాణి వదిలిపెట్టి వెళ్ళిన కట్టెల మోపు కనపడింది. శ్రీకరుడు ఆ కట్టెలను మంటవేసి చలి పోగొట్టుకున్నాడు. అక్కడ నుండి తన పట్టణానికి బయలుదేరాడు. మార్గమధ్యలో అతడికి ఆకలేసింది. చేరువలో సంతోషిమాత గుడి కనిపించింది. అక్కడ కళ్యాణి వదిలిపెట్టిన రెండవ కట్టెల మోపు కనపడింది. శ్రీకరుడు సంతోషించి ఆ కట్టెలతో వంట చేసి భోజనం చేశాడు. కొంతసేపు విశ్రాంతి తీసుకుని ఇంటికి బయలుదేరాడు. శ్రీకరుడు గుమ్మం వద్దకు వచ్చేసరికి కళ్యాణి కట్టెల మోపుతో వచ్చి అమ్మవారు చెప్పినట్లుగానే కేకలు పెట్టింది. శ్రీకరుడు ఆమెను గుర్తించాడు. ఆమె స్థితికి బాధపడ్డాడు. ఆమె మాటలను బట్టి తన తల్లి, అన్నలు, వదినలు కలిసి ఆమెను ఎంత కష్టపెడుతున్నారో అర్థం చేసుకున్నాడు. ఆమెను దగ్గరగా తీసుకుని కన్నీరు తుడిచి ఆమెను ఓదార్చాడు. కళ్యాణిని బాధలు పెట్టిన ఆ ఇంట్లో ఉండటము ఇష్టం లేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కొనుక్కున్నాడు. కళ్యాణి అతను అందులో కాపురం పెట్టారు. ప్రతి శుక్రవారం నాడు సంతోషిమాత వ్రతం చేసుకుంటూ ఆ దంపతులు ఎంతో ఆనందంగా జీవితం సాగించారు. అంతలో అమ్మవారి వ్రతమునకు ఉద్యాపన చేయవలసిన సమయం వచ్చింది. ఆ ఉద్యాపన ఎంతో ఘనంగా చేయాలనుకుంది కళ్యాణి. అందువల్ల పాత గొడవలు విస్మరించి అత్తగారిని, ఆరుగురు తోడికోడళ్లను కూడా ఉద్యాపనకు రమ్మని పిలిచింది. అయితే తోడికోడళ్లకి అత్తగారికి మాత్రం కళ్యాణి మీద కోపం పోలేదు. ఎలాగో అలా ఆమెను కష్టపెట్టాలనుకున్నారు. ఆమె చేసే వ్రతానికి భంగం కలిగించాలని నిర్ణయించుకున్నారు. అందుకోసమని వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు పదార్థాలను వండిన వంటలో కలిపినారు. అంతటితో కళ్యాణికి వ్రతం భంగమైంది. వ్రత నియమాలకు విరుద్ధంగా ఆ ఇంట పులుపు తిన్నందువల్ల సంతోషిమాత ఆగ్రహించింది. ఆ కారణంగా శ్రీకరునిపై లేనిపోని అభాండాలు పడ్డాయి. రాజభటులు వచ్చి శ్రీకరుని బంధించి తీసుకువెళ్ళిపోతారు. కళ్యాణి సంతోషిమాత పాదాలపై పడి విలపిస్తుంది. తన భర్తను రక్షించమని ప్రార్థిస్తుంది. పరమకరుణామయి అయిన ఆ తల్లి కళ్యాణి నిర్దోషి కనుక ఆమెను అనుగ్రహించింది. అందువల్ల శ్రీకరుడు బంధ విముక్తుడై ఇంటికి చేరాడు.
తిరిగి ఆ దంపతులు ఆనందంగా కాపురం కొనసాగించారు. ఒకసారి కళ్యాణిని ఆ అమ్మవారు పరీక్షించదలిచి పిచ్చి బిచ్చగత్తెవలే మారువేషం ధరించి ఓ చేత్తో బెల్లము, ఓ చేత్తో శనగలు తింటూ నోటి వెంట చొంగ కార్చుకుంటూ రాసాగింది. ఆమె నోటిపైన చేతులపైన ఈగలు ముసురుతూ ఉన్నాయి. ఆ వికృత రూపంలో ఆమె కళ్యాణి ఉన్న వీధికి వచ్చింది. వీధిలో పోయే పిల్లలు, ఆడుకునే పిల్లలు ఆమెను చూసి రాక్షసి, దెయ్యం అని కేకలేస్తూ రాళ్లు రువ్వసాగారు. పిల్లలు ఆమె మీదకు విసిరిన రాళ్లన్నీ వెళ్ళి కళ్యాణి వాళ్ళ బావలకు, తోడికోడళ్లకు తగలసాగాయి. దాంతో వాళ్ళు కంగారుపడి, అమ్మో ఇదెవరో మాయల మారి, లేదంటే దాని మీదకు విసిరిన రాళ్లు మన మీదకెందుకు పడతాయి, మనకెందుకు దెబ్బలు తగులుతాయి అని ఆలోచించి భయగ్రస్తులై వీధి తలుపులు మూసేశారు. అది గమనించిన సంతోషిమాత ఆ ద్వారాలకేసి ఒక్కసారి చూసింది. ఒక్కసారిగా ప్రళయమారుతంలా వచ్చిన గాలితో ఇంటి తలుపులు భళ్ళున తెరుచుకున్నాయి. ఇంటి మీద పెంకులు లేచిపోసాగాయి. ఇంట్లో వాళ్ళు ఆ గాలి విసురుకు సరిగ్గా నిలబడలేక అటూ ఇటూ తూలిపోయారు. ఈ దృశ్యమంతా చూసిన కళ్యాణి వెంటనే అక్కడ బిచ్చగత్తె రూపంలో ఉన్న ఆవిడను పరీక్షగా చూసింది. ఆమె సంతోషీమాతయే అని అనిపించింది. వెంటనే కళ్యాణి ఆమె కాళ్లపై పడి, జగన్మాత, నువ్వు నా ఆరాధ్య దైవమైన సంతోషీమాతవే, అమాయకులైన నా బంధువులను రక్షించు, నా పరువును కాపాడు తల్లి అంటూ వినయముగా ప్రార్థించడంతో అమ్మవారు శాంతించి చిరునవ్వుతో అదృశ్యమైపోయింది. ఇంత జరిగినా కూడా కళ్యాణి తోటికోడళ్లకు అమ్మవారి మీద నమ్మకం కలగలేదు. ఎలాగోలా శ్రీకరుడిని కళ్యాణిని సర్వనాశనం చెయ్యాలనే ఆలోచన మానుకోలేకపోయారు. చివరకు ఓ రోజున పాలల్లో విషము కలిపి కళ్యాణికి ఇచ్చారు. అమాయకురాలైన కళ్యాణి తోడుకోడళ్ళు ఇచ్చిన పాలను త్రాగుదామనుకుంది. అంతలో అమ్మవారి దయవల్ల శ్రీకరుడు కళ్యాణిని పిలిచాడు. అందువల్ల ఆమె పాలపాత్రను అక్కడే ఉంచి భర్త వద్దకు వెళ్ళింది. అదే సమయంలో అటుగా వచ్చిన శ్రీకరుడి అన్న కొడుకు ఆకలిగా ఉండి అక్కడ ఉన్న పాలన్నీ గబగబా త్రాగేశాడు. త్రాగిన వెంటనే ఆ పిల్లవాడు గావుకేకలు పెడుతూ వెంటనే నేలపై పడి చనిపోయాడు. కుర్రవాడి ఆర్తనాదాలు విని అతని తల్లి అక్కడకు వచ్చింది. కళ్యాణే పాలల్లో విషము కలిపి తన కొడుకును ఇచ్చి చంపేసింది అని ఊరువాడ వినబడేలా అరుస్తూ కొడుకు శవం మీద పడి ఏడవసాగింది. అది విని ప్రజలందరూ కళ్యాణీ శ్రీకరులను నానా మాటలు అనసాగారు. అనుకోకుండా మీద పడిన ఈ హత్యానేరానికి, అపనిందకి ఆ దంపతులు ఎంతగానో పరితపించారు. అయినా సరే అన్నిటికీ ఆ తల్లే ఉంది అన్న ధైర్యంతో మనసారా ఆ తల్లినే స్మరించసాగారు. భక్తులను రక్షించడంలో ఆ అమ్మవారికి మించిన వారు లేరు కదా. తన భక్తులు కంటతడి పెడితే ఆ తల్లి భరించదు. అమ్మవారు వెంటనే విషం కలిపిన పాలను త్రాగిన ఆ పిల్లవాడిని బ్రతికించింది.
ఆ కుర్రవాడు నిద్రలేచినట్లుగా లేచి కూర్చున్నాడు. అంతా కలిసి కళ్యాణిని శ్రీకరుడిని తిట్టడము విన్న ఆ పిల్లవాడు, అమ్మా, పిన్నిని బాబాయిని తిట్టకండి, ఆకలిగా ఉండి ఆ పాలను నేనే స్వయంగా త్రాగాను, అంతేగాని పిన్ని నాకు ఇవ్వలేదు అని చెప్పాడు. దాంతో కళ్యాణి శ్రీకరులు నిర్దోషులని తేలిపోయింది. అయితే కళ్యాణి కోసం పెట్టిన పాలలో విషం ఎవరు కలిపారు అన్నది ఆలోచించారు. దానితో విషం కలిపిన తోటికోడలు తన రహస్యం దాగదని గుర్తించి తక్షణమే కళ్యాణి కాళ్ల మీద పడి క్షమాపణలు కోరింది. అప్పుడు కళ్యాణి తన తోటికోడలను క్షమించింది. నేను క్షమించినంత మాత్రం చేత ఏం లాభం, అంతా అమ్మవారి చలవే, వెళ్ళి ఆ సంతోషి మాతను క్షమాపణ వేడుకో అని చెప్పింది. అందరూ కలిసి ఆ తల్లిని ప్రార్థించారు. ఆనాటి నుంచి అందరూ కలిసిమెలిసి ఉంటూ వచ్చారు. ఓ శుక్రవారం నాడు ఏడుగురు కోడళ్ళు కలిసి సంతోషీమాత వ్రతం చేసుకున్నారు. ఆ అమ్మవారి అనుగ్రహం వలన కళ్యాణి గర్భవతి అయింది. చక్కటి ముహూర్తంలో కుమారుణ్ణి కన్నది. అమ్మవారి వరప్రసాదంగా ఆ బిడ్డను పెంచుకుంటూ సంతోషీమాత పూజలు మానకుండా చేస్తూ శ్రీకరుడు కళ్యాణి దంపతులు కలకాలం సుఖ సంతోషాలతో తులతూగారు. ఈ కథ విన్నవారికి చదివిన వారికి కూడా ఆ సంతోషీమాత అనుగ్రహం వల్ల సర్వసౌఖ్యాలు కలుగుతాయి. శ్రీమాత్రే నమః.